సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని ప్రధాన కోర్టు ఆవరణలో తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, న్యాయవాదుల ఫోరం ఫర్ స్పెషల్ జస్టిస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, హైకోర్టు ప్రముఖ న్యాయవాది Narriswamy, Gajwel advocates bar association అధ్యక్షుడు పండరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నర్రిస్వామి మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్స్ తిరుగుతూ న్యాయవాదులకు రక్షణ చట్టాలు ఏర్పాటు కోసమే ఉద్యమించాలని చైతన్యపరుస్తున్నామని, మా ఉద్యమాలకు స్పందించి కేంద్ర ప్రభుత్వం లా మినిస్టర్ రక్షణ చట్టాలు ఏర్పాటు చేస్తామని ప్రకటించడం చాలా సంతోషకరం. రాబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో న్యాయవాదుల సంక్షేమానికి కృషి చేయడం కోసం బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేస్తున్నానని, మీ అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
గజ్వేల్ కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు పండారి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి న్యాయవాదుల సమావేశానికి లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా అన్ని కోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి హైకోర్టు న్యాయవాదిగా రావడం అనేది చాలా సంతోషకర విషయం. ఇక్కడ న్యాయవాదులందరూ కూడా రక్షణ చట్టాలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా న్యాయవాదులందరూ కూడా జూనియర్ న్యాయవాదులకు 5,000 స్టైఫండ్ రావాలని అనేకమైనటువంటి ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా lawyers forum for social justice రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కోర్టులు సందర్శిస్తూ అనేక మందికి అనేక పత్రిక ద్వారా అనేక అనేక సంవత్సరాలుగా పోరాటాలు నిర్వహిస్తున్న భాగంగా అందరికీ రిప్రజెంటేషన్ చేయడంలో భాగంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి ఆ యొక్క లా మినిస్టర్ గారు మేము రక్షణ చట్టాలను ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం, దీని మీద మేము నోట్ కూడా తయారు చేస్తున్నామని చెప్పడం చాలా సంతోషకర విషయం. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో దాన్ని చట్టంగా రూపుదిద్దేంత వరకు కూడా ప్రతి ఒక్క న్యాయవాది కంకణబద్దులై పనిచేసి పోరాటాలు నిర్వహిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా న్యాయవాదులకు వీలైనంత వరకు కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క చట్టం అమలు కోసం కృషి చేయాలని పోరాటాలు నిర్వహించే వరకు కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క న్యాయవాదికి మనసా వాచా కర్మణ ధన్యవాదాలు తెలియజేస్తూ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు పాండార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై కోటి కోటి ధన్యవాదాలు.